హలో హాయ్ అండి, welcome to my YouTube channel. So నేను మీ homemaker పోలీసుని. మన ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. పక్కన ఉన్న బెల్ క్లిక్ అని కూడా క్లిక్ చేయండి. క్లిక్ చేయడం ద్వారా నేను చేసే వ్లాగ్స్ కానీ వీడియోస్ కానీ మీకు నోటిఫికేషన్స్ ద్వారా వస్తాయి. సో ఈ రోజు నేను చేసే వీడియో అయితే మీకు ఎంతో కొంత అయితే యూజ్ అవుతుంది. ఆలస్యం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. చూస్తారు కదండి, ఏంటి అట్ట బాక్సెస్ చూపిస్తున్నాను అని అనుకుంటున్నారా? అది మీరు మీషో నుంచి కానీ ఫ్లిప్కార్ట్ కానీ అమెజాన్ కానీ మీరు ఆర్డర్ చేస్తారు కదండి. ఆర్డర్ చేసినప్పుడు దాంతో ప్యాక్ చేసి తీసుకొస్తారు కదా. ఈ అట్ట బాక్సుల్ని వేస్ట్ గా పడేయకుండా బాక్సులతో చిల్డ్రన్స్ సంబంధించింది కానీ ఇంటిని కానీ ఎలా డెకరేట్ చేసుకోవాలో చూసేద్దాం.
ఈ అట్ట బాక్స్ ని మనం నాలుగు వైపులా స్క్వేర్ లాగా కట్ చేసుకుందాం. సిజర్ తో కానీ ఇదిగో చాకుతో కానీ ఇలా కట్ చేసుకోవాలి. ఇదిగోండి ఇలా స్క్వేర్ లాగా చూసుకోవాలి. ఇప్పుడైతే మనం హైట్ ని 5 సెంటీమీటర్లు అలాగే లెంత్ ని 20 సెంటీమీటర్లు తీసుకుందాం. ఈ కొలతలతో తీసుకుంటే కరెక్ట్ గా వస్తుంది కార్డ్స్. మనం వీక్ డేస్ కి కరెక్ట్ గా 7 కార్డ్స్ ని అయితే కట్ చేసుకుందాం. చూసారు కదా, ఈ సైజులో మొత్తం అన్ని కట్ చేసుకోవాలి. అలాగే 7 కలర్స్ ని తీసుకొని ఈ కార్డ్స్ పైన సరిపోయేటట్టుగా కట్ చేసుకుందాం. ఫస్ట్ నాలుగు వైపులా ఒకేలా ఉన్నట్టు చూసుకోవాలి. కలర్ పేపర్ సరిపోతుందా లేదా అనేసి మొత్తం అంతా చూసుకొని అప్పుడే మనం కట్ చేసుకోవాలి. ఈ కలర్స్ పేపర్స్ కూడా 7 పేపర్స్ తీసుకుందాం కట్ చేసినవి. మనం కట్ చేసి పెట్టుకున్న ఈ కార్డు పైన ఇలా ఫెవికాల్ గమ్ముని నాలుగు వైపులు కూడా ఈవెన్ గా స్ప్రెడ్ చేసుకుంటూ దానిపైన కలర్ షీట్ పేపర్ ని కూడా తీసుకొని ఇలాగా నాలుగు వైపులు కూడా అతికించుకోవాలి. చూసారు కదా, అప్పుడే ఒక కార్డు అయితే రెడీ అయిపోయింది. మిగతా కార్డ్స్ అన్ని కూడా సేమ్ దీనిలాగే ఫెవికాల్ గమ్మును అప్లై చేసుకుంటూ కలర్ షీట్ పేపర్స్ ని అప్లై చేసుకోవడమే. చూసారు కదండి ఎంత ఈజీ. ఎలాగ మిగతా అన్ని కూడా ఎలాగ అతికించుకోవాలి కార్డ్స్ అన్ని కూడా. ఇదిగోండి 7 కార్డ్స్ అయితే రెడీ అయిపోయాయి మొత్తం అన్ని. కి ఒకే కలర్ కాకుండా ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వేయడం వల్ల కొంచెం లుక్ బాగుంటుంది. ఇప్పుడు దీనిపైన రాయడానికి మీ దగ్గర గ్లిటర్స్ ఉంటే గ్లిటర్స్, లేదంటే క్రయాన్స్ ఉంటే క్రయాన్స్, అలాగే కలర్ టేప్స్ కూడా తీసుకున్నాను. ఈ కలర్ టేప్స్ ఈ కార్డ్స్ బార్డర్ న ఇలా నాలుగు వైపులు కూడా అతికించుకుంటే లుక్ బాగుంటుంది. ఈ టేప్ ని ఈ కలర్ ఆపోజిట్ లో ఉన్నట్టుగా వేసుకోవాలి. చూసారు కదండి, లైట్ గ్రీన్ కి రెడ్ కలర్, అలాగే మిగతా అన్నిటికి కూడా నేను ఒక్కొక్క దానికి ఒక్కొక్క కలర్ అయితే తీసుకున్నాను. 7 కార్డ్స్ కి 7 కలర్స్ అయితే తీసుకున్నాను. ఇదిగోండి లైట్ గ్రీన్ బ్లూ కలర్ మిగతా అన్ని అలాగే తీసుకున్నా. ఒక్కొక్క కార్డ్స్ కి ఒక్కొక్క కలర్ వేసుకుందాం. చూసారు కదా, ఇదిగోండి ఈ టేప్ ని అయితే ఇలాగ నాలుగు వైపులు కూడా ఒకేలాగా అతికించుకోవాలి లైట్ గాను. కలర్ టేప్ ని అంటించడం వల్ల లుక్ అయితే సూపర్ గా వచ్చింది. నాలుగు వైపులా ఒకేలా ఉండేటట్టు అతికించుకోవాలి. చూసారు కదండి ఎంత ఈజీయో. ఎలాగ కార్డ్స్ మొత్తం అన్ని కూడా ఎలాగ తయారు చేసుకోవాలి. ఈ కార్డ్స్ కి షైనింగ్ మాత్రం సూపర్ గా వస్తుంది కలర్ టేప్ వల్ల అనుకుంటాను.
ఈ 7 cards కి 7 కలర్స్ అయితే వేసుకున్నాము, చూసారు కదా. ఇప్పుడు దీన్ని మనం ఆర్డర్ లో పెట్టుకొని నెంబర్స్ అయితే వేసుకుందాం, ఏది ఫస్ట్ సెకండ్ ఏంటని. నేను అలాగే 7 నెంబర్స్ ని కూడా వేసుకున్నాను ఈక్వల్ గా పెట్టుకొని. ఇప్పుడు దీనిపైన రాయడానికి నేనైతే క్రయాన్ తీసుకున్నాను, మీకు కావాలంటే గ్లిటర్స్ తో రాసుకోవచ్చు. దీనికి కూడా కలర్ షీట్ కి ఆపోజిట్ లో ఉన్న క్రయాన్స్ తో రాసుకోవాలి, ఇప్పుడే మనకి అట్రాక్షన్ గా కనిపిస్తుంది. మిగిలిన కార్డ్స్ పైన కూడా సేమ్ దీనిలాగే కలర్ కి ఆపోజిట్ లో ఉన్న క్రయాన్స్ తో రాసుకోవాలి. చూసారు కదండి, మనం ఇంట్లోనే ఈజీగా ఈ కార్డ్స్ ని అయితే తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు నేను మీకు ఇది రివర్స్ లో పెట్టాను మీకు కనిపించాలని. సో ఇప్పుడు మనం దీన్ని డార్క్ గా అయితే రాసుకుందాం. డార్క్ గా రాయడం వల్ల ఇంకా నీట్ గా కనిపిస్తుంది. ఈ 7 కార్డ్స్ ని కూడా చూసారు కదా, ఈ విధంగా రాసుకొని ఇలా రెడీ చేసుకోవాలి. కార్డ్స్ కి ఆపోజిట్ కలర్స్ అయితేనే బాగుంటుంది. చూసారు కదా, కలర్ షీట్ నేను గ్రీన్ తీసుకున్నా, అలాగే దాని పైన టేప్ ని పింక్ కలర్ తీసుకున్నా, దాని పైన రాయడానికి బ్లూ కలర్ తీసుకున్నా. ఇలా ఆపోజిట్ కలర్స్ తీసుకోవడం వల్ల లుక్ అయితే చాలా డిఫరెంట్ గా ఉంటుంది. మనం ఇప్పుడు ఈ 7 కార్డ్స్ ని కూడా రివర్స్ లో పెట్టుకుందాం. కార్డ్స్ అన్ని ఒకేలా పెట్టుకొని ఇప్పుడు మనం దీన్ని ఒక్కొక్క కార్డుకి మధ్య ఒక్కొక్క ఇంచు ప్లేస్ ఉంచుకుందాం. ఈ 7 కార్డ్స్ కూడా ఒక్కొక్క ఇంచు గ్యాప్ ఉంచుకుందాం. ఇప్పుడు దీనిపైన ఒక ట్రెడ్ ని అయితే తీసుకుందాం. ఈ ట్రెడ్స్ ఏ ట్రెడ్స్ అయినా పర్లేదు. చూసారు కదా, ఈ ట్రెడ్ ని 7 కార్డ్స్ పైన ఇలా పెట్టుకోవాలి. పెట్టుకొని ఆ పైన ఇలా కొంచెం ట్రెడ్ మిగిలేటట్టుగా చూసుకోవాలి. వైపులు కూడా ఒకేలాగా పెట్టుకోవాలి ఈ ట్రెడ్ ని. దానిపైన టేప్ ని అతికించేసుకోవడమే. ఈ టేప్ ని చాలా నీట్ గా అతికించుకోవాలి, అప్పుడే మనకి ట్రెడ్ నుంచి పడిపోకుండా ఉంటుంది. సో ఫైనల్ గా వీక్ డేస్ అయితే రెడీ. చూసారు కదా ఎంత ఈజీ ఈ ప్రాసెస్, ఎంత బాగుందో. బాక్సులను చాలా విధాలుగా రెడీ చేసుకోవచ్చు. దీన్ని మీకు ఎక్కడ కావాలంటే అక్కడ పెట్టుకోవచ్చు. గోడలు పాడవకుండా నీట్ గా ఉంటాయి. ఫైనల్ గా దీన్ని అయితే ఒక స్టిక్ హోల్డర్ తీసుకొని దానికి పెట్టేయడమే. ఫైనల్ గా వీక్ డేస్ అయితే రెడీ. ఈ వీడియో ఎంత మందికి నచ్చిందో కామెంట్ చేయండి. మరొక వీడియో అయితే మీ ముందుకు వస్తాం. Bye bye.